Hello అండి, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Telangana State Public Service Commission సంబంధించి ఏడబ్ల్యూ సంబంధించిన స్పోర్ట్ అంటే స్పోర్ట్స్ రిజర్వేషన్ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఫోర్త్ ఏప్రిల్ రోజున అయితే ఉండడం జరిగిందండి. ఇక వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందంటే ఆ, ఏంటంటే ఈ Tspsc సంబంధించిన extension extension officer grade two సంబంధించి అలాగే జేఎల్ సంబంధించిన రిజల్ట్ అనేది ఇంకా రాలేదు. But T S P S C help line help line centers కూడా కొంచెం రెస్పాండ్ అయితే కావట్లేదండి. చాలామంది క్యాండిడేట్స్ కూడా మెసేజ్ చేయడం జరుగుతుంది. అసలు వస్తుందా అనే అనే సందిగ్ధంలో ఇక్కడ అభ్యర్థులు అయితే ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక నేనైతే కాంటాక్ట్ అవ్వడానికైతే చాలా ట్రై అయితే చేస్తున్నా, బట్ వాళ్ళు లిఫ్ట్ అయితే చేయట్లేదండి కాల్స్. అది టెంపరీ ఫోన్స్ అనేటివి కొంచెం హెల్ప్ లైన్ సెంటర్స్ అనేటివి వాటి యొక్క ఫోన్ నెంబర్స్ అనేటివి కలవట్లేదండి. ఒకసారి మీకు కమ్యూనికేషన్ దొరికితే మాత్రం ఖచ్చితంగా మీకు అప్డేట్ చేయడానికైతే నేనైతే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక ఈ ఏడబ్ల్యూ సంబంధించిన స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఫోర్త్ ఏప్రిల్ రోజున అయితే ఉండడం జరిగిందండి. దానికి సంబంధించి కూడా వెబ్ నోట్ ఆల్రెడీ ఎప్పుడూ రావడం జరిగింది, బట్ కొంచెం నేను వీడియో డిలీట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేనైతే. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా చూసుకోవచ్చండి మనం Telangana State Public Service Commission హైదరాబాద్కి సంబంధించి Assistant Executive Engineers in various engineering డిపార్ట్మెంట్కి సంబంధించి అంటే వేరియస్ ఇంజనీరింగ్ సర్వీసెస్ సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించి It is hereby informed that the list of candidates who have attended for written examination for the post of A E E in various engineering department వాటి నోటిఫికేషన్ నెంబర్స్ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. టోటల్గా త్రీ ఫార్టీ సెవెన్ క్యాండిడేట్స్ అనేది ఇక్కడ క్వాలిఫై అయితే కావడం జరిగిందండి. ఈ ఈ ఏడబ్ల్యూ సంబంధించిన ఎగ్జామినేషన్ సంబంధించి ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి త్రీ ఫార్టీ సెవెన్ క్యాండిడేట్స్ అయితే అటెండ్ అయితే కాబోతున్నారు. ఇక్కడ ఇందులో అగ్రికల్చర్ సంబంధించిన ఇంజనీరింగ్ సంబంధించిన క్యాండిడేట్స్ వచ్చేసి థర్టీన్ క్యాండిడేట్స్ అన్నట్టు. ఇక్కడ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి వీళ్ళకి ఎప్పుడు ఉంటుందంటే థర్డ్ ఏప్రిల్ రోజున ఉంటుంది. సారీ ఫ్రెండ్స్, థర్డ్ ఏప్రిల్ రోజున అయితే వీటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఓన్లీ థర్టీన్ మెంబర్స్కి సంబంధించి థర్డ్ రోజున అయితే ఉండడం జరుగుతుంది. ఇక సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి వన్ నైంటీ టూ క్యాండిడేట్స్కి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి ఎప్పుడు ఉంటుందంటే అదే రోజున ఉండడం జరుగుతుందండి. మీకు సబ్ మళ్ళీ షెడ్యూల్ అయితే అంటే బ్లాక్స్ వారిగా మీకు మళ్ళీ షెడ్యూల్ రిలీజ్ చేస్తారు ఖచ్చితంగా దానికి సంబంధించిన టైం వచ్చేసి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఎలక్ట్రికల్ సంబంధించి సెవెంటీ ఫోర్ క్యాండిడేట్స్ సంబంధించి ఇక్కడ ఫోర్త్ April రోజున అయితే ఉండడం జరుగుతుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది. మొత్తం టోటల్గా సెవెంటీ ఫోర్ క్యాండిడేట్స్ అయితే ఇక్కడ అటెండ్ అవుతారండి. ఇక మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి సిక్స్టీ ఎయిట్ క్యాండిడేట్స్ అయితే అటెండ్ అవుతారు. అది కూడా అదే రోజున అయితే ఉండడం జరుగుతుంది. ఇక sports candidates of agriculture engineering and civil engineering are informed to come to the T S P S C Nampally ఆఫీస్లో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. Three four two thousand twenty four రోజున మీరు ఉదయం ఆ, పది పదకొండు గంటల వరకు, అంటే మీరు ముందే వెళ్ళాల్సి ఉంటుంది. పది గంటల వరకు అక్కడ ఉండే ఛాన్సెస్ అయితే ఉండాలి ఖచ్చితంగా. అలాగే electrical engineering and mechanical engineering sports candidates are informed to come on fourth April రోజున అయితే మ్, మీరు అటెండ్ అయితే కావాల్సి ఉంటుంది. అది కూడా మీకు లెవెన్ ఏఎం అయితే అక్కడ ఉండడానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక along with relevant sport original certificates and two sets of photographs along with form one సంబంధించి కూడా ఇక్కడ క్లియర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. As per the G O M S number seventy four ప్రకారం ఏవైతే ఈ youth advertisement and tourism culture sport department సంబంధించి సర్టిఫికేట్స్ అయితే ఉంటాయో వాటికి సంబంధించి కూడా అనెక్సర్ త్రీలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక candidate to a meritorious sports person for employment to the post of assistant executive engineering engineers in under the state government have to submit the form సంబంధించి ఫామ్ వన్ సంబంధించి మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి ఇక్కడ ఫామ్స్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కల్చర్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ సంబంధించి యూత్ అడ్వర్టైజ్మెంట్ టూరిజం సంబంధించి ఫామ్ వన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనెక్సర్ త్రీలో ఉంది. ఇది దీనికి సంబంధించి మీరైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అబ్స్ట్రాక్ట్కి సంబంధించి కూడా ఇక్కడ జీవో నెంబర్ ఫైవ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. నోటిఫికేషన్ సంబంధించి అమెండ్మెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉందండి. అది మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. టోటల్గా ఎయిటీన్ పేజెస్ పీడిఎఫ్ అయితే ఉంటుంది. అది కింద డిస్క్రిప్షన్లో నేను ఆల్రెడీ ఎప్పుడో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చెక్ చేయండి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone and జై హింద్.